నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హలో నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఈ నెల ఇరవై రెండున కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు చేపట్టబోతున్నారు. అయితే ఆ తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి, ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎటు వెళ్ళబోతుంది అనే విషయాలపై మనతో చర్చించడానికి senior political analyst Chandu Srinivas గారు ఉన్నారు. ఇప్పుడు ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు షర్మిల గారు జనవరి ఇరవై రెండున బాధ్యతలు తీసుకోబోతున్నారు కాంగ్రెస్ పార్టీది. సో దాని ప్రభావం ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండబోతుంది, అంటే ఎంత మేరకు ఈమె కృషి చేయగలుగుతారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి?
అంటే ఇక్కడ ఆమె షర్మిల గారు తెలంగాణలో పోటీ చేస్తామని చెప్పి చెప్పారు. నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలో పాదయాత్ర చేశారు, మూడు వేల కిలోమీటర్లు. కానీ ఎక్కడ ఒక్క స్థానం కూడా పోటీ చేయాలి. అది కాంగ్రెస్ పార్టీ యొక్క ఇదిలో భాగంగా చేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోటీ చేయబోతున్నారు. జగన్ వదిలిన బాణం ఆమె. అంతకుముందు ఆమె జగన్ గారు అధికారులు రావడానికి, వాళ్ళ అన్నయ్య గారు అధికారులు రావడానికి, వైసీపీ అధికారులు రావడానికి ఆంధ్రప్రదేశ్ కృషి చేశారు. ఆ దిశగా అధికారంలో వచ్చింది. ఆ తర్వాత వాళ్ళ మధ్య రాజకీయంగా వాళ్ళు ఎదగపోవటం, ఆర్థికంగా ఏదో విభేదాల వల్ల వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయ్యింది అనేది అర్థమవుతుంది. దాంట్లో భాగంగా ఇప్పుడు ఆయన వదిలిన బాణం ఎటుపోతుంది అనేది మనం చూడాలి ఆంధ్రప్రదేశ్లో.
ఇదివరకే జగన్ వదిన బాణం అండి, ఇప్పుడు వాళ్ళిద్దరికీ వాళ్ళిద్దరే పెద్ద
ఆయన బాణం ఆయన వైపే వస్తుందా
ఇప్పుడు ఒకరి మీద ఒకరు రివెంజ్ పొజిషన్.
ఆ పరిస్థితిలో కనపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రాజకీయాలు ఏంటంటే జనసేన టీడీపీ కలిసి పొత్తుతో సమన్వయంగా వెళ్తున్నారు.
ఓకే
రేపు మాపు బీజేపీ కలిసి మూడు పార్టీలు ఒకే వేదికమైన వెళ్తున్నారు. అదే సమయంలో తన ఈ ఇదో ఇదొక రకంగా ఈ పొత్తులు, ఈ కలయిక అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేదు. కానీ వాళ్ళు కలిశారు. అంటే ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దాం అనుకున్నారు. రెండు వేల పద్నాలుగులో ఓటు చెల్లకుండా ఈ పార్టీలు కలిసి పోటీ చేయడం వల్ల అధికారంలో వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేయడం వల్ల అధికారం వైసీపీకి వచ్చింది. ఇప్పుడేంటి ఈ పార్టీలను కలిసి ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండు స్వపక్షం విపక్షంలాగా తన ఫ్యామిలీ నుంచే అపోజిట్ కాంగ్రెస్ పార్టీకి వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీకి అధ్యక్షురాలుగా షర్మిల గారు వస్తున్నారంటే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి సవాలే.
ఎస్ వస్తున్నారు.
ఇప్పుడు ఆమె ముందున్న ప్రశ్నలు చాలా ఉన్నాయి. షర్మిల ఎదుర్కోగలదా? ఎట్లా? ఒకవైపు చంద్రబాబు నాలుగున్నర దశాబ్దం చంద్రబాబుని ఎదుర్కోవాలి, పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోవాలా, తర్వాత తన అన్నను కూడా, తన అన్న మీద ఆరోపణలు కూడా చెప్పాల్సిందే.
ఎదురు
అన్న మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. పదిన్నర లక్షల కోట్లు అప్పులు అయిపోయింది ఆంధ్రప్రదేశ్, పోలవరం పూర్తి కాలేదు, స్పెషల్ స్టేటస్ తీసుకురాలేదు, ఇలా అనేక రకమైన ఇది మధ్య అన్నను ఏ విధంగా ఎదుర్కొంటుంది అనేది చూడాలి. ఇంకోటి, వంద సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ పార్టీలో అనేక మంది సీనియర్స్ ఉన్నారు. హర్షకుమార్ గారు లాంటి ఉన్నారు, లేకపోతే పల్లవరాజు గారు లాంటి వాళ్ళు కావచ్చు, తర్వాత జేడీ శీలం గారు లాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరినీ కాదని ఒక బాధ్యత చెప్పారు.
అవును
అందులో ఫస్ట్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలైన మహిళ కూడా మరి ఏ విధంగా ఎదుర్కోగలదు?
అవును
తన అన్నతో విభేదించాల్సిందే అవసరం ఉన్నది, తర్వాత విభేదించాలి, పార్టీ సిద్ధాంతాన్ని ముందు తీసుకెళ్ళాలి.
తప్పదు.
అదీ కాకుండా రాష్ట్ర విభజన తీరు నచ్చక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని ప్రజలు తిరస్కరించారు.
అవును
ఇచ్చి కూడా తెలంగాణ ఇచ్చి కూడా ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు పట్టింది, రేవంత్ రెడ్డి రూపంలో అధికారంలో వచ్చారు.
అవునవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి ఉన్నదా అంటే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే అవకాశమే లేదు. ఈ
మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి బలం తక్కువ ఉంది, మనందరికీ తెలిసిందే. మరి షర్మిల గారు తను పెట్టిన పార్టీనే తెలంగాణలోనే డెవలప్ చేసుకోలేకపోయారు, కలిపేశారు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంతవరకు ప్రభావం చూ చూపగలుగుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఆ పార్టీ ఆల్రెడీ విలీనం అయిపోయింది. ఆమె కాంగ్రెస్ పార్టీ కార్యకర్తే అయిపోయింది,
తన పార్టీ విలీనం అయిపోయిందండి, బట్ కాంగ్రెస్ పార్టీ అసలు ఆంధ్రప్రదేశ్లో పెద్దగా బలం లేదు, దీన్ని తీసుకురాగలుగుతారంటారా మీరు?
లేదు. ఎందుకంటే ఇప్పుడున్న వైసీపీ పార్టీ ఓటు బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ ఒకప్పుడు.
అవును,
వైసీపీ బ్యాంక్ని కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ అంతా వైసీపీ తీసేసుకున్నాడు ఆయన.
తీసేసుకున్నాడు. ఓకే
ఇప్పుడు ఈమె ఎవరిని తీసుకోవాలా? అదే వైసీపీ నుంచి కాంగ్రెస్ వైపు తీసుకురావాలి.
ఓకే,
టీడీపీ కొన్న క్యాడర్, జనసేన క్యాడర్ క్యాడరు వాళ్ళు చేంజ్ కాదు.
వాళ్ళ చేంజ్ అవ్వదు. ఓకే.
ఆ సమయంలో పోరాడుతున్న వాళ్ళు వాళ్ళు కలిసి పోరాడుతున్నారు. ఇప్పుడు మీరు మీ అన్నయ్య దగ్గర నుంచి ఆ ఓటు బ్యాంక్ని షేర్ చేసుకోవాలా. ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్కి ఒక రకంగా జీవం పోసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొద్దిగా రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆమెకున్న ఫేస్ వాల్యూ ప్రకారం వెళ్ళొచ్చు ప్రజల్లోకి. వెళితే ఎక్కడ ఒక చోట రేపు పులివెందుల ఆమె ఎమ్మెల్యే పోటీ చేస్తుంది అంటున్నారు. సునీత చనిపోయిన వివేకానంద రెడ్డి గారి కూతురు కడప నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు కాంగ్రెస్ తరఫున.
ఎస్,
ఆ రెండు మూడు స్థానాలతో పాటు ఇంకొక మొదటి నుంచి సీనియర్ నాయకులు ఉన్న ఒక ఐదు స్థానాల్లో, అంటే ఏడెనిమిది స్థానాలు గెలిచే అవకాశం ఉండదు కాంగ్రెస్కి. అంతే తప్పితే మనం ఎక్కువ హోప్ పెట్టుకోకూడదు.
ఓకే. అంటే వీళ్ళ టార్గెట్ వచ్చేసి ఈ ఎలక్షన్స్ కాదు, నెక్స్ట్ ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ వచ్చే మళ్ళీ ఎలక్షన్స్.
ఒక పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ అప్పుడు పుంజుకుంటే తప్పితే ఇప్పుడు పుంజుకునే పరిస్థితి లేదు.
అయితే ఇప్పుడు లాస్ మాత్రం మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ ఓట్ బ్యాంక్ లాస్ అవుతుందని మీరు అంటున్నారు.
అవును, డెఫినెట్గా లాస్ అవుతుంది. అంతేకాకుండా ఇదేమైనా క్షేత్రస్థాయి ఈమె ఈమె ముందున్న సమస్యలు ఏంటంటే అసలు స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చిద్దా, రేపు అధికారం కాంగ్రెస్ వస్తే తీసుకురాగలరా, ఎందుకు ఆంధ్రులకు అన్యాయం చేశారనేది ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎందుకు ఇవన్నీ కూడా ఈ పరిణామాలు రీత్యానే కదా ఇవన్నీ జరుగుతుంది. రాష్ట్ర విభజన తీరు కాంగ్రెసే కదా ఆ రోజు పార్లమెంట్ డోర్లు మూసేసి సహేతుకంగానే విభజన చేశారు. అది ఆంధ్ర ప్రజల్లో ఆంధ్రుల మీద గుండెల మీద కొట్టారు కాంగ్రెస్ అనేది ఉన్నది. అది చెరిపేసుకోవాలంటే మేము ఏ విధంగా వెళ్తాం, ఏ విధంగా మేము స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాం, నిధులు సెంట్రల్ నుంచి ఎలా వస్తాయి, పోలవరం ఎలా పూర్తి చేస్తాం, కాంగ్రెస్ తప్పుల్ని ఇప్పుడు ఏ విధంగా రెక్టిఫై చేసుకుంటాం, రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఏ విధంగా చేయగలం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ విధానాలు చెప్పాలి. ఒకవైపు తన అన్నని విమర్శించాలి, మా పార్టీ నుంచి తీసుకెళ్లారు ఆయన అని చెప్పి విమర్శించాలి.
విమర్శించాలి తప్పదు.
ఇప్పుడు రేపు మాపు వాళ్ళ అబ్బాయిది ఎంగేజ్మెంట్ ఉంది ఈ రోజు రేపు, అది అయిపోయిన తర్వాత మీరు అన్నట్టు ఇరవై రెండు బాధ్యతలు తీసుకోవచ్చు.
అవును
తీసుకున్న తర్వాత ప్రధానమైన సమస్య ఏంటంటే కురువృద్ధులు లాంటి వంద సంవత్సరాలు చేస్తున్న చరిత్ర ఉన్న కాంగ్రెస్లో వాళ్ళందరూ సహకరిస్తారా లేదా అని చూడాలి.
అవును, సీనియర్స్ ఉన్నారు,
అది అది మెయిన్. రెండు, కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యమైపోయిన కాంగ్రెస్ని ఏ విధంగా పైకి తీసుకొస్తారని చూడాలి. మూడు, తన అన్నని ఎదురు ఎలా ఎదుర్కొంటారో చూడాలి.
చూడాలి.
నాలుగు, చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని ఏ విధంగా ఎదుర్కోగలరో చూడాలి. ఇవన్నీ పరీక్షలే. ఈ పరీక్షల ముందు కాంగ్రెస్ కర్ణాటకలో అధికారం వచ్చి వచ్చిందంటే ఐదు గ్యారెంటీలు, తెలంగాణలో వచ్చిందంటే ఆరు గ్యారెంటీలు, ఇక్కడ ఏడు గ్యారెంటీలతో వస్తామని చెప్పి జేడీ తెలంగాణ అంటే వాళ్ళు చెప్తున్నారు.
ఓకే, ఉమ్. ఉమ్. ఓకే.
ఈ ఏడు గ్యారెంటీలు ఏం చెప్తారు, క్షేత్రస్థాయిలో పుంజుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడింది అనేది మనం వేచి చూడాలి. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ అక్కడ వచ్చే అవకాశం లేదు, కానీ ఓటు చీల్చుద్ది.
ఉమ్.
ఓటు ఒక వెయ్యి కాడి నుంచి ఐదు వేలు రెండు వేలు ఓట్లు చీల్చింది అనుకోండి, అది ఎవరికి లాసు?
ఓకే. అవును అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి లాసు, అధికార పక్షానికి లాస్ అవుద్ది.
ఎస్ ఎస్
అప్పుడు ఆయనకి అన్ని వైపుల నుంచి సింహం సింగిల్గా పోటీ చేస్తుందని మంత్రులు అందరూ అంటున్నారు. సింగిల్గా పోటీ చేయటం కాదు, సింగిల్ అయిపోతుంది ఇక్కడ. సాక్షాత్తు వాళ్ళ సిస్టరే ఆపోజిట్ కాంగ్రెస్కి అధ్యక్షురాలు అవుతుంది ఒక ఉన్న ఒకే స్టేట్లో.
ఎస్, అయిపోదు. కోర్స్.
ఇటువైపు వైఎస్ఆర్సీపీకి అధ్యక్షులుగా ఉంటే వాళ్ళ చెల్లెలు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా ఉంది, ఇటు టీడీపీ జనసేన కలిసి వెళ్తుంది.
ఎస్.
అంటే ప్రతిపక్షాలన్నీ ఏకమైపోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ అయిపోయారు.
ఏకమై.
ఈ
సో ఎటు వచ్చి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి బాగా లాస్ అంటారు మీరు షర్మిల.
ఎక్కువ లాసు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుందండి.
ఓకే, మరి సీనియర్స్ అందరు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. షర్మిల గారికి ఏమో పెద్దగా రాజకీయ అనుభవం పెద్దగా లేదు, ఎక్స్పీరియన్స్ ఉంది, బట్ స్టిల్ వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత వచ్చారు కాబట్టి ఎక్కువగా లేదు. మరి వీళ్ళందరితో కలిసి పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తారు?
డెఫినెట్గా తీసుకెళ్ళాలి, ఎందుకంటే అవసరం, ఎందుకంటే ఉంది ఆమెలో ఉన్నది.
అంటే తీసుకెళ్ళగలిగే కెపాసిటీ ఉంది అంటారు? ఓకే,
ఎందుకుందంటే ఆమెకి ఆ రోజున వాళ్ళ అన్నయ్య గారు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు కూడా ఆమె పాదయాత్ర, ఒక మహిళ ఉండి రెండు వేల కిలోమీటర్ల పాదయాత్ర మామూలు విషయం కాదు.
చేసా అవును.
తెలంగాణలో మూడు వేల కిలోమీటర్లు చేసింది. ఒక మహిళకి అంత ఎంత ఇది స్టబాన్ లేడీ కాకపోతే చేయలేరు.
ఓకే.
అదే పట్టుదల ఆమెలో ఉంది. అదేవిధంగా మనం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినప్పుడు రాహుల్ గాంధీ సమక్షంలో, ఖర్గే సమక్షంలో ఆమె ఒక మాట అన్నారు, మా నాన్న కోరిక నెరవేరింది ఈ రోజున, రాహుల్ గాంధీకి ప్రధానమంత్రి చేయాలన్న ఆలోచన కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఏ బాధ్యత అప్పచెప్పినా, అండమాన్ అధ్యక్షురాలు చేసినా ఆంధ్రప్రదేశ్ చేసినా నేను చేసుకుంటాను, ఇక కాంగ్రెస్తో నా జీవితం అన్నారు.
ఓకే.
అన్నప్పుడు ఆ పార్టీని బతికించాల్సిన అవసరం ఆమెకే ఎక్కువ ఉంది. ఆమె ఎదగాలి అంటే, ఎమర్జింగ్ లీడర్గా అవ్వాలి అనుకుంటే ఇవన్నీ పారామీటర్స్ దాటి సీనియర్స్ను కూడా మెప్పు పొందాలంటే వాళ్ళని కలుపుకొని వెళ్ళాలి.
అవును, కానీ ఇది ఇలా ఉంటే ఇప్పుడు వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు చాలామంది అంటే వై జగన్మోహన్ రెడ్డి గారు కానీ వీళ్ళంతా ఫ్యామిలీ ఏమన్నారు, కాంగ్రెస్ పార్టీ వల్లే మా వైఎస్ఆర్ గారు చనిపోయారని ఒక ఆరోపణ ఇప్పటికీ వాళ్ళు అదే నమ్ముతూ ఉన్నారు. మరి అదే పార్టీలో తను చేరారు, వాళ్ళ నాన్న కోరిక ప్రకారం పార్టీని అభివృద్ధి చేస్తానని చెప్తున్నారు, అధికారంలోకి తీసుకొస్తాను. దీన్ని ప్రజలు ఏ విధంగా తీసుకుంటారంటే అభిమానులు ఉంటారు కదా వైఎస్ఆర్ గారికి.
ఈ ఈ మాట ఈ మాటని సజ్జల గారే కాంగ్రెస్ పార్టీ నా వాళ్ళ నాన్నగారే ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి కదా, మరి ఎందుకు ఆ పార్టీలో చేరుతుందని చెప్పేసి అన్నాడు ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
అవును,
మరి వీళ్ళు ఏం చేస్తున్నట్టు, వీళ్ళు ఏం చేశారు?
అంటే వాళ్ళ స్టాండ్లో ఉన్నారు, తను ఆ పార్టీలోనే జాయిన్ అయిపోయారు కదా.
వీళ్ళు ఇందాక ఇన్నాళ్ళు ఎందుకు మరి కాంగ్రెస్ని ప్రశ్నించలేకపోయారు? సరే, రెండోది మరి అత్యంత ఆరోపణలు ఆ తర్వాత వచ్చింది ఎవరి మీద? రిలయన్స్ మీద.
ఓకే.
మరి రిలయన్స్ అధినేతని ఇంటికి పిలిచి ఎట్లా భోజనం పెట్టారు? మరి వాళ్ళ మనిషిని పరిమళ లత్వానిని ఎట్లా రాజ్యసభకి ఎంపిక చేశారు? ఇది తప్పు కాదా?
ఓకే.
మరి అదే ఇదే వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలంతా కలిసి ఆ రోజున రిలయన్స్ మార్ట్ల మీద, పెట్రోల్ బంకుల మీద దాడి చేశారు కదా, అప్పుడేమైంది మరి? మరి వాళ్ళనే ఆరోపణలు వైఎస్ రాజశేఖర్ హత్య వెనక కుట్రదారులు ఎవరున్నారు? కాంగ్రెస్, రిలయన్స్ అంటున్నారు. ఆ రిలయన్స్ వాళ్ళు మీరు పిలిచెల్లా ఇంటికి పోయి పిలిచి భోజనం పెట్టి ఎంపీ చేశారు కదా. మరి అదే సమయంలో ఇవేమంటుందంటే షర్మిల గారు కూడా ఇప్పుడు ఎవరు చెప్పింది నమ్మాలనేది ప్రజలు నిర్ణయించుకోవాలి.
అవును, ప్రజలు ఏం
ఈ షర్మిల గారు ఏం చెప్తారు, కాంగ్రెస్కి నేను అనుకున్నాను ఒకప్పుడు అపోహే, అది తప్పుగా అర్థం చేసుకున్నాను, కాంగ్రెస్తో మా నాన్న హత్యతో ఎటువంటి సంబంధం లేదు అని క్లీన్ చిట్ ఇచ్చారు.
ఓకే,
ఇప్పుడు షర్మిల గారి మాట నమ్మాలా, జగన్మోహన్ రెడ్డి గారి మాట నమ్మాలా? ప్రజలే ప్రజల చేతిలో ఉంటుంది అది.
అవును,
ఎవరు ఏంటని అంటే రాజకీయ లబ్ధి కోసం ఆమె వస్తుందని చెప్పనగానే సజ్జల ఒక మాట అన్నంత మాత్రాన ఆమెంటి మా నాన్నగారి హత్యకి కాంగ్రెస్కి సంబంధం లేదు అంటుంది. అది సత్యలతో నిరూపించుకోవాల్సిన అవసరం వైసీపీ పార్టీకి ఉంటుంది. ఇది ఇప్పుడు చూడాలి మనం, ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారనేది ఎదురు చూడాలి.
స్వీకరిస్తారు. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు అంటే సరే, కొంతమంది జగన్ గారికి సపోర్ట్ చేస్తారు, కొంతమంది షర్మిల గారికి చేస్తారు. మరి ఫ్యామిలీ ఫ్యామిలీకి వచ్చేసరికి ఏమవుతుంది? ఇప్పుడు వైఎస్ ఫ్యామిలీలో చాలా మంది ఉంటారు, వాళ్ళ కజిన్స్ వాళ్ళు. ఆల్రెడీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఆల్రెడీ జగన్ గారికి అగెనిస్ట్లో ఉన్నారు.
అవునండి,
సో ఇవి ఎవరికి సపోర్ట్ ఎక్కువ చేస్తారంటారు మీరు?
ys sharmila గారికి ఎక్కువ ఉంటుంది
ఎక్కువ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇదివరకు చేసిన వాళ్ళు కూడా చేయరంటారా మీరు?
డెఫినెట్గా. చేయరు. ఎందుకు చేయరంటే అక్కడ ఆయనకి ఆయనకి ఇప్పుడు పరీక్షా సమయం ఫ్యామిలీలో.
ఓకే
ఎందుకంటే భారతి గారి రోలే ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
ఓకే
వైఎస్ వివేకానంద రెడ్డి చంపింది ఇప్పుడు ఎవరు అనేది ఇంతవరకు తేాల. ఆమె పోరాడుతుంది సునీత గారు. సునీత గారు డెఫినెట్గా రేపు కాంగ్రెస్ తరఫున కడప ఎంపీగా పోటీ చేసింది అనుకోండి, వాలంటీర్గా మిగతా పార్టీలు కూడా సపోర్ట్ చేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆమె జరిగిన అన్యాయం అన్యాయం రీత్యా ఈమె పులివెందుల పోటీ చేసింది అనుకోండి ఎమ్మెల్యేగా, ఈమె గెలిచే అవకాశం ఉన్నది.
ఓకే ఓకే
ఇప్పుడు ఒక రకంగా ఎవరికి నష్టం?
జగన్మోహన్, మీరు చెప్పిన దాని ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర నష్టం ఉంటుంది, కలహాలు.
కుటుంబంలో కూడా ఆయన ఒంటరివాడైపోతాడు.
ఓకే,
అదే సమయంలో ఎలా వెళ్తారనేది ముందు మనం చూడాలి.
అయితే ఇది సొంత పార్టీ, అది నేషనల్ పార్టీ కదా, సో ఎలా ఆలోచిస్తారు? సొంత పార్టీ కదా, వాళ్ళ అన్న సొంత పార్టీ అని ఆలోచిస్తారేమో కొంతమంది, అంతేనా?
అది ఏముండదండి ఇక్కడ. ఇక్కడ ఏంటంటే అన్నీ చూస్తుంటారు. కోడికత్తి కేసు ఏం జరిగిందో ప్రజలకు తెలుసు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో గొడ్డలు వేటు వల్ల బాబాయ్ గారు చనిపోయింది కూడా ప్రజలకు తెలుసు. అల్టిమేట్గా ఏంటంటే ఎవరు నేరస్తులు అనేది పోరాడుతుంది కదా వాళ్ళ కూతురు ఎగనెస్ట్గా.
అవును,
దీంట్లో ఈ విషయంలో మాకు అన్యాయం జరిగింది మా ఫ్యామిలీకి అని అంటున్నారు కాబట్టి ఫ్యామిలీ నుంచి కూడా పూర్తి సపోర్ట్ ఉండే అవకాశం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. మనం చూడాలి ఎలా ఉంటుంది అనేది వేచి చూడాలి.
ఓకే ఓకే అదే అండి. ఓకే, సరే, ఏం జరగబోతుంది మున్ముందు అనేది మనం వేచి చూద్దాం. Thank you అండి.
Thank you.